చూడండి ఎంత బరువు ఉంది, పడిపోయింది. చాలా డిఫరెంట్గా ఉంది పువ్వు. బాబు, ఇదేం చెట్టు బాబు ఇది? బాగా ఏరి ఏరి అలసిపోయినట్టున్నారా? మాడి కుక్కులా చూడు, జాగ్రత్త.
పర్వాలేదు.
2 సంవత్సరాల క్రితం మా ఫ్రెండ్ పెళ్ళికి నేను ఇచ్చిన మొక్క ఇది. చూడండి ఎంత పెద్ద అయిందో.
ఆయన దగ్గర నా తిట్టి.
చిన్న గ్రామం అయితే ఉంది, ఒకసారి జూమ్ చేసి చూద్దాం. ఇది కొండ మీద కొండ, కొండ మీద కొండ చాలా చక్కగా పేర్చినట్టుంది. అలాగే పచ్చని ప్రకృతి మధ్య ఒక అందమైన గ్రామం అదే బొక్కుడు కూడా. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం సంబానికి దగ్గరలో ఉంది ఆ విలేజ్. చాలా నిజంగా చాలా న్యాచురల్గా చాలా బ్యూటీ ఉంది. ఆ పక్కనే ఆర్డర్ వ్యూ పాయింట్ కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా pineapples కోసం వెళ్ళినాను అనిపించలేదు, అంత కష్టపడ్డాను కానీ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది వీడియో. సో ప్లీజ్ చివరి దాకా చూడండి, వీడియో బాగా నచ్చుతుంది మీకు. కొండల్ని కమ్మేస్తున్న మబ్బులు.
ఈ ఇంటికి వచ్చాం, లోపల బయలుదేరాం.
గుద్దేస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైనాపిల్ తోటకైతే వెళ్తున్నాం.
నేను బీర్ తాగినాను కదా.
టీ షర్ట్ మార్చాను, ఫుల్ హ్యాండ్స్ వేసాను, ఎందుకంటే దోమలు కరిచేస్తాయి బాగా. ఇక్కడే ఎక్కలేకపోతున్నాను నేను.
ఇంకా ఎక్కాలి పైన.
ఇదే వాళ్ళ తోట అయితే పైనాపిల్.
ఏదిదా? మామలు అవుతారు.
మామల్లే.
వేరే వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇది బొక్కుడు కూడా. ఇక్కడ మీకు కనిపిస్తున్న పచ్చ పచ్చ కనిపిస్తున్న చీపురు, దీన్ని పోడు వ్యవసాయం అంటారు. అంత కొండల పైన చేసే వ్యవసాయం పోడు వ్యవసాయం. దీన్ని జూమ్ వ్యవసాయం కూడా అంటారు. ఫ్రెండ్స్, ఇది కూడా పండే చూడండి, ఇది లోపలికి వెళ్తుంది. రేపు తినే వచ్చి ఇది దిస్తే. అడవిలోకి అది పూర్తిగా ఎంటర్ అయిపోయినాం. దోమలు కరుస్తున్నాయి. ఇదిగో చూడండి పెద్ద పుట్ట. ఈ పూలు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఏం పూలు నీకు తెలీదా బావా?
తెలియదు.
ఏం అడుగు మనిషి వేసి నువ్వు? ఫ్రెండ్స్, కిలోమీటర్ నడిచాం, ఇంకా నడాలి. కొండ మీద కొండ, కొండ మీద కొండ ఎక్కితే ఇల్లూరు వచ్చాం. మళ్ళీ కొండ మీద కొండ ఎక్కితే ఈ కొండకు వచ్చాం pineapples కోసం. <laughs> ఫ్రెండ్స్, ఇది మీకు చూస్తే అచ్చం అరటి చెట్టులాగా ఉంది కదా, కానీ అసలు ఏంది, ఇది అరటి చెట్టే కాదు, ఇది కొండరటి చెట్టు అంటారు. కొండరటి చెట్టే కదా? కొండరటే కదా. కానీ దీని పళ్ళు మనం తినలేము.
ఒకప్పుడు ఈ ఆకులను అయితే విస్తరాకుల్లా పెళ్లి భోజనాల్లో ఉపయోగించేవాళ్ళు. వీటికి అంత ప్రాముఖ్యత ఉంది.
ఫ్రెండ్స్, ఇక మొదలైంది కోత. వచ్చాం కొండకి. అబ్బా, జారి బాబు, ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుందా?
సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అవును.
ఇక్కడ ఏం కాయలు లేవు.
నరికినాం మొత్తం.
ఇప్పుడు ముందే ఎన్ని కాయలు నరికినావా?
ఒక 150 కాయలు నరికినాం మొన్న.
మొన్న, అంతకుముందు? జారిపోయి పడిపోతుంది కదా.
చూడు, కింద చూడు.
ముళ్ళు ఉన్నాయి ఏటే?
ఉండవా? ఎక్కడో ఒకటి ఉంటాయి.
నేను అందుకే కదా చెప్పులు వేసుకుని వచ్చినా.
కాపే లేదు బావ ఈ సంవత్సరం.
అవునే. ఏ, వీళ్ళు కింద ఏదో ఊరు కనిపిస్తుంది.
జిల్లేడుపాడు.
జిల్లేరుపాడు. ఓ, జిల్లేరుపాడు ఇక్కడ ఉందా? ఎక్కడో ఉందనుకున్నా జిల్లేరుపాడు.
ఇవతల బోరవలస.
కోడిస కదా? కోడిస మళ్ళీ ఇలా రైట్ సైడ్కి అయితే స్తంభం ఉంది. అబ్బో. ఏంటి బావ ఆలోచిస్తున్నావు?
కాయ పళ్ళు ఎక్కడ లేవు.
ముందే ఏరిసినావు కదా?
కిందటి వారం చూసినాం కదా.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ అయితే కుళ్ళిపోయింది. ఇది పనికిరాదు మరి. దీని పక్కన ఒక పిలక వస్తుంది చూడు, ఇది మళ్ళీ ఒక పండు అవుతుంది ఎప్పటికో.
ఇక్కడ చూడండి, ఇది పైనాపిల్ రేకు. మీకు తీయని పైనాపిల్ చూసి ఉండొచ్చు, కానీ దాని చెట్టు చూస్తే మీకు భయమేస్తుంది. చూడండి, దీని రేకు రంపల్లా ఉన్నాయి. ఏ మాత్రం ఇలా కిందకి ఇలా లాగినా చెయ్యి మొత్తం తెగిపోద్ది, రంపంలా కట్ అయిపోద్ది. ఇలా అయితే పర్లేదు, కానీ ఇలా లాగితే చెయ్యి కట్ అయిపోద్ది. చూడండి, ఇది పైనాపిల్ మీద పువ్వు, ఇది కాయ. ఇది మళ్ళీ ఒక వారం లేదా ఒక వారం 10 రోజులు అయితే కాయ మళ్ళీ పండు అయిపోద్ది. దీన్ని నరకడానికి మళ్ళీ వస్తారు. ఫ్రెండ్స్, ఇది చూడండి చెట్టు, ఈ తీగ, ఇది ఆరికి తేగల చెట్టు అంటారు. దీనికోసం మళ్ళీ ఒక వీడియో చేద్దాం. ఇవి చాలా బాగుంటాయి ఈ తేగలు. ఇక్కడ చూడండి, పుల్లేరు చీమలు ఉన్నాయి, ఎర్ర రెడ్ హ్యాండ్స్. ఇవి కరుస్తాయి. అబ్బా, పైనాపిల్ అంటారు కదా ఇంగ్లీష్లో, కానీ తెలుగులో మాత్రం అడ్డపనస అంటాం కదా భాయ్.
ఏమో మనకు తెలియదు.
అడ్డపనస, nela panasa అంటాం.
nela panasa.
మీ భాషలో ఏమంటారు?
nela panasa అంటారు.
nela panasa మీ భాషలోన?
లబోకాయ్.
లబోకాయ్. ఫ్రెండ్స్, ఇది సవర లాంగ్వేజ్లోనైతే లబోకాయ్ అంటారు దీనికి. జాగ్రత్త.
అక్కడ ఉంటుందా?
ఫ్రెండ్స్, అక్కడ పిలకలు ఉన్నాయి కదా, ఆ పిలకలు మళ్ళీ ఉడిస్తే,
ఇది పిలకలు
కదా, ఉడిస్తే మళ్ళీ ఇంకొచ్చి పైనాపిల్ చెట్టు అయితే అవుతుంది. ఆ ఉంచేసి అంత జల్లేస్తున్నావు నువ్వు. నేను తీసుకెళ్తున్నా. ఆ తల మీద చూడు, దాని మీద పిలక ఉంది, అది ఉడిచిన అయితే.
అవును.
ఈ పిలకలు ఉండాలా? ఉడడం అంత మయం ఉండాలి. సూపర్.
అలాది ఒకటి బాగాలేదు కదా అది. నరుకు, నరుకు. పట్టు.
అంతే సింపుల్ నరికేస్తున్నావు.
పోతే. అలా అక్కడ.
మా ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మాట్లాడాం కదా, ఇప్పుడు ఏరిన pineapples ఉన్నాయి కదా, ఈ pineapples అన్నీ ఎక్కడికి వెళ్తాయంటే ఇవన్నీ సిటీస్కి వెళ్ళిపోతాయి. వైజాగ్, రాజమండ్రి మొత్తం వెళ్తాయి. యాక్చువల్గా ఈ చుట్టుపక్కల ఏరియాల్లో సీతంపేట మండలంలో ఈ సంభం ఈ ఏరియాలో మాత్రం పైనాపిల్ చాలా ఎక్కువగా దొరుకుతుంది. మిగతా ఏరియాలో మాత్రం మీకు కొండ చీపురు అది ఎక్కువ దొరుకుతుంది. మీరు కొండ చీపురు చాలా తక్కువ వేస్తారు కదా. అదే ఫ్రెండ్స్, ఇక్కడైతే మీకు pineapples దొరుకుతాయి, సీతాఫలాలు దొరుకుతాయి, కొండ చీపుర్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ నుంచే టౌన్కి సిటీస్కి ఎక్స్పోర్ట్ అవుతాయి. కాకపోతే ఇక్కడ చాలా చవక, చాలా తక్కువ ధరకే దొరుకుతాయి. మొన్న నేను రోడ్ సైడ్ కొంటే ఒక పైనాపిల్ 30 రూపాయలకి అమ్మారు, కానీ ఇక్కడ 15 రూపాయలకే దొరుకుతుంది, సగం ధరకే దొరుకుతాయి మీకు pineapples. అలాగే మీరు టౌన్లో ఎప్పుడైనా కొని ఉంటే ఎంత కొన్నారో కామెంట్ చేయండి. బాగా ఏరి ఏరి అలసిపోయినట్టున్నారా? మరి ఇంకా ఉన్నాయా? ఇంకా మీనకి ఎక్కాలట ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయట. అక్కడ 3 కిలో అందుకే ఉంచండి, అది సెట్ అవ్వడానికి కదా.
ఓ తీరే.
అదే అలా ఎర్రిస్తే పడతాయి.
మొన్న కుప్పు చూసినామంటే జనిసిపోతావు బా.
అంత ఎక్కువ?
అంత ఎక్కువ.
ఇది మొత్తం
తగ్గిపోయినాయి కదా. ఈ స్థలం మొత్తం ఇలా మొత్తం ఆక్రమించేసింది.
ఒక్కొక్కరికి 4 ట్రిప్పులు అయింది.
మనిషికి 4 గ్రిప్పులు వేసి తిరిగినాం రా. డబ్బుగా
చూడు జారిపోతాయి కదా.
అసలు పెట్టడమే రాలేదు.
చూడు మా అక్క ఎలా, మా చెల్లి ఎలా కట్టింది, ఎలా పడుతుంది.
చూడండి pineapples ఏరాము ఫస్ట్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తాము, మళ్ళీ వస్తాము. స్మెల్ అయితే సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్, వర్షం పడుతుంది ఇప్పుడు. ఇప్పుడు బరువు పట్టి కింద దిగాలంటే చాలా కష్టం. ఫ్రెండ్స్, వర్షం పడుతుంది చూడండి. ఇందాక చెప్పాను కదా అరిటాకు, అవి నా కోసమే ఆ పిలకలు, పైనాపిల్ పిలకలు మూడడానికి. ఇలా వాటి అత్త, అవేం కొక్కులు అవి? మాడి కొక్కులా? తింటారు అవి?
తింటాము.
బాగుంది కూర.
బాగుంటది.
ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి మాడి కొక్కులు, చాలా బాగుంటుంది టేస్ట్. బట్ మిస్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతుంది ఈరోజు. ఫ్రెండ్స్, ఇప్పుడు పైనాపిల్ కోస్తుంది మా చెల్లి. అది చూడు, జాగ్రత్త.
పర్వాలేదు. బాగాలేదు.
బాగా కుళ్ళిపోయిందా?
లోపల బాగాలేదే.
చూడు.
మొత్తం బాగాలేదు అసలు.
ఏ చూడు, బాగుంది, బాగలేదా? బాగుంది. ఫ్రెండ్స్, 1 గంట అయిపోయింది, ఆకలి వేసేస్తుంది. అందుకే ఇక్కడ pineapples తింటున్నాము. చూడండి. బా, తీయగా ఉంది, కొంచెం పుల్లగా ఉంది. మా చెల్లె తెప్పించేస్తుంది. ఇలా తింటే చాలా బాగుంటాయి. ఈరోజు అయితే మధ్యాహ్నం ఇదే ఫుడ్.
Mate sasi manti serpo dete. Nih, ada.
జా.
ఆయన దగ్గర నా తిట్టి.
ఆగా.
18 కాయలేనే.
18 కాయలు. అలాగైతే నువ్వు ఎన్ని కాయలు మోస్తున్నావు?
ఎందుకైతే వీడియో తీస్తావు?
అక్కడ ఒకసారి చెల్లికి ఒకసారి అమ్మే. అది నువ్వు ఎక్కడ దాటకూడదు కదా, దాటకూడదు. ఆగా, ఆగా.
లాగుతుందిరా మేరమ్మ.
పడిపోయింది.
పదండి, నెమ్మదిగా వెళ్ళండి.
ఎత్తుకొని రండి. ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, దారంతా బురద అయిపోయింది, తడిచింది నేల. ఆల్రెడీ నేను ఒకసారి పడ్డాను, మా చెల్లి కూడా పడిపోయింది. ఇప్పుడు జాగ్రత్తగా దిగాలి. ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఇంకో చేతితో నడుస్తున్నాం. ఛే, ఇంకో చేతితో కాదు. చూడండి ఎంత బరువు ఉంది. దాదాపు ఒక 20-30 కేజీలు బరువు ఉంటుంది. దిగుతున్నాం. సేఫ్గా ఇంటికి చేరుకుంటాం లేదో తెలియదు. రాయిలతో చేసిన మెట్లు ఇవి. ఏమాత్రం అడుగు తడబడినా ముందు పడిపోయి మూతిపళ్ళు రాలిపోతాయి. ఓకే, సక్సెస్ఫుల్గా దిగిపోయినాం. అబ్బా, కాలు తరతరలాడుతుంది, కాళ్ళు సత్తు తగ్గిపోయింది బావా. అబ్బా. దించురా. పళ్ళు. చాలా కష్టం, చాలా కష్టపడ్డాం. వర్షం పడినా కూడా తీసుకొచ్చాం. మూడిల్లా?
కాదు, మూడు కాయలు వెళ్ళి.
మూడిల్లు ఇచ్చి. ఆ? మా ఊరు వస్తావా? వస్తావా మా ఊరు?
ఎప్పుడైనా వస్తాను.
इतना संपर्क untuk.
ఆటే ఆటే.
ఇందాక అన్నాను కదా, అదే అన్నాడే.
అర్నాడు వలస. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే చూసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. ఎందుకంటే చాలా కష్టపడ్డాం. మీరు చూసి ఉండొచ్చు ఈ వీడియో, కావులు మోసాను, అవన్నీ మోసాను. అలాగే చూడండి ఎంత ప్రేమతో ఈ వెనకాల ఉన్న బస్తాలో ఉన్న pineapples కూడా ఇచ్చారు. అలాగే పెట్రోల్ ఛార్జెస్ కోసం అని ఒక 200 కూడా ఇచ్చారు. చాలా మంచి మనుషులండి వాళ్ళు. మీరు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.